సంప్రదాయ కళల్ని ప్రోత్సహించేందుకు కేంద్రం అనుసరిస్తున్న తీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇటీవల పద్మశ్రీ అవార్డుల ఎంపికలో నిజమైన కళాకారులకు న్యాయం జరిగిందంటున్నారు మచిలీపట్నంకు చెందిన గాలిపాటి ఉమామహేశ్వరి. హరికథ ద్వారా కళకు చేస్తున్న సేవకు గుర్తింపుగా పద్మశ్రీకి ఎంపికయ్యారామె. కుమార సంభవం, అభిజ్ఞాన శాకుంతలం, ఆదిశంకర చరిత్ర వంటి అంశాలను సంస్కృతంలో హరికథ రూపంలో జనాలకు చేరువ చేశారామె. దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయ వేదికలపైన కూడా ప్రదర్శనలిచ్చారు ఉమామహేశ్వరి. తాజాగా తాను పద్మశ్రీకి ఎంపిక కావడంపై ఆవిడ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
పద్మశ్రీ వంటి అవార్డులు ఇవ్వడం అంటే కళల్ని ప్రోత్సహించడమేనన్నారు.
ఎందుకంటే నాకు కాదండి, నన్ను నాతోటి కళాకారులు ఎందరో ఉన్నారు ఈ రాష్ట్రంలోనూ, తెలుగు రాష్ట్రాల్లో ఎందరో హరికథలు చెబుతూ వారికి ఇదే జీవనా జీవనోపాధిగా జీవిస్తూ కాలం గడుపుతున్నారు. అందుచేత ఇటువంటి ఈ హరికథ అనేటువంటి ప్రక్రియ శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ట నారాయణదాసు గారు నూట యాభై సంవత్సరాల నాడు తీసుకొని వచ్చారు. అటువంటి ఆ మహనీయమూర్తికి, ఆ హరికథ రచన రచనలకు, ఆ హరికథ ప్రక్రియకు ఈనాడు పద్మశ్రీ వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇది మా అందరి కళాకారులకు పద్మశ్రీ అండి. నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇటువంటి పద్మశ్రీ అవార్డు రావటం భారత ప్రభుత్వం వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత అభివందనములు తెలుపుకుంటున్నానండి.